హైదరాబాద్ నాంపల్లిలోని భూపరిపాలనా కమిషనర్ కార్యాలయంలో తెలంగాణ తహసీల్దార్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. తహసీల్దార్లను యథాస్థానాలకు బదిలీ చేసి తహసీల్దార్ల అధికారాలను తిరిగి ఇవ్వాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రాములు కోరారు. తహసీల్దార్లకు డీసీలుగా పదోన్నతులు కల్పించడంతో పాటు పెండింగ్లో ఉన్న అద్దె వాహనాల ఇతర బిల్లులు మంజూరు చేయాలన్నారు. అద్దె వాహనాల ఛార్జీలు పెంచాలని, కొత్తగా ఏర్పడిన మండలాల్లో తహసీల్దార్లకు సిబ్బందికి రెగ్యులర్గా వేతనాలు మంజూరు చేయాలని కోరారు. కొత్తగా ఏర్పడిన మండలాల్లో క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయాలని, ధరణి పోర్టల్కు సంబంధించిన అంశాలపై చర్చించినట్లు వెల్లడించారు.
అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఫీల్డ్ లెవెల్లో తహసీల్దార్లు మరియు ఒక ప్రధాన ఎజెండా అంశం. దాంతోపాటు తహసీల్దార్లకు అద్దె వాహనాలు ఇచ్చారు. ఆ అద్దె వాహనాల యొక్క ఉండే ధరణి అంశం, ధరణిలో అనేక ఇష్యూస్ ఉన్నాయి. అది ప్రభుత్వానికి కూడా అది తెలియని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్లో ఒక్కొక్కటి ధరణి మీద మీకున్న అభిప్రాయాల్ని, ధరణిలో మీరు ఎదుర్కొంటున్న తర్వాత వీటితో పాటుగా డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లు ప్లస్ డిప్యూటీ కలెక్టర్ నుంచి ఏజీడీసీలుగా ప్రమోషన్ల కోసము చాలా కాలం పాటు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ అంశము. దాంతోపాటుగా దాదాపు ఒక సంవత్సరం కింద కొన్ని కొత్త మండలాలు ఏర్పడ్డాయి. ఆ కొత్త మండలాలలో పనిచేస్తున్న సిబ్బందికి, తహసీల్దార్లకు ఇప్పటికి కూడా తహసీల్దార్లకు మరియు ఆ తహసీల్ సిబ్బందికి వేతనాలు మంజూరు చేయడం, దాంతోపాటు గ్రామ రెవెన్యూ వ్యవస్థ, మరి ఆ గ్రామ స్థాయిలో ఈనాడు రెవెన్యూ వ్యవస్థనే లేకుండా చిన్నాభిన్నం అయిపోయింది. దాన్ని మరి తిరిగి పటిష్టం చేయడానికి తీసుకోవాల్సిన సంవత్సర కాలంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం వల్ల ఆ రెవెన్యూ కోర్టులు లేకుండా పోయాయి. వీటన్నిటి మీద కూలంకషంగా మా సభ్యులు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. తహసీల్దార్ నుంచి డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లు ప్లస్ డిప్యూటీ కలెక్టర్ నుంచి ఏజీడీసీలుగా ప్రమోషన్ల కోసము చాలా కాలం పాటు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ అంశము. దాంతోపాటుగా దాదాపు ఒక సంవత్సరం కింద కొన్ని కొత్త మండలాలు ఏర్పడ్డాయి. ఆ కొత్త మండలాలలో పనిచేస్తున్న సిబ్బందికి, తహసీల్దార్లకి ఇప్పటికి కూడా వేతనాలు లేవు. మనకు ఒక్క నెల వేతనం రాకపోతే చాలా అలకలోలంగా ఇబ్బందిగా ఫీల్ అవుతాము. అటువంటిది గత సంవత్సర కాలంగా వేతనాలు లేక అల్లాడిపోతున్న ఆ తహసీల్దార్లకు మరియు ఆ తహసీల్ సిబ్బందికి వేతనాలు మంజూరు చేయడం, దాంతోపాటు గ్రామ రెవెన్యూ వ్యవస్థ పటిష్టత, గ్రామంలో ప్రతి పనికి కూడా గవర్నమెంట్ అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మన రెవెన్యూ అధికారి. గ్రామంలో గ్రామ స్థాయిలో అయితే గ్రామ రెవెన్యూ అధికారి, మండలంలో అయితే మండల రెవెన్యూ అధికారి. మరి ఆ గ్రామ స్థాయిలో ఈనాడు రెవెన్యూ వ్యవస్థనే లేకుండా చిన్నాభిన్నం అయిపోయింది. దాన్ని మరిగి తిరిగి పటిష్టం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలు, దాని యొక్క ఆవశ్యకత బలోపేతం చేయడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఎందుకంటే ముందు ఒక సమస్య వస్తే, రైతుకు ఒక సమస్య వస్తే రెవెన్యూ కోర్టులు అంటూ ఉండేవి. ఆ కోర్టులలో తన యొక్క సమస్యను పరిష్కారం చేసుకునేవారు. కానీ గత సంవత్సర కాలంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం వల్ల ఆ రెవెన్యూ కోర్టులు లేకుండా పోయాయి. ఆ రెవెన్యూ కోర్టుల్ని అబాలిష్ చేశారు. దాని స్థానంలో సివిల్ కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. దానివల్ల రైతులు, సామాన్య రైతు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తిరిగి రెవెన్యూ కోర్టులు ప్రవేశపెట్టడం, దాని యొక్క ఆవశ్యకత అవసరమా లేదా అని అదొకటి. తర్వాత ఇంకా ఇతర అంశాల మీద ఈరోజు చర్చకు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి మీద కూలంకషంగా మా సభ్యులు చర్చించి దాని మీద ఒక తీర్మానాన్ని చేసి గవర్నమెంట్కి సమర్పిస్తాం. Okay, thank you.